సో ఫ్రెండ్స్, మనం palli chutney ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా మనకు కావాల్సిన ఏంటి అంటే ఆయిల్, అలాగే మనకు నువ్వులు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు, అలాగే కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, అలాగే చింతపండు పేస్టు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా మనకు బెల్లం వేసుకుంటే కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే బెల్లం కూడా వేసుకోండి. సో ఇవి మనకు కావాల్సిన. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దాంట్లో జీలకర్ర, పల్లీలు, కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లిపాయ వేసి దాన్ని దోరగా వేయించుకోండి. సో దోరగా వేయించుకున్న తర్వాత అందులో కొద్దిగా చింతపండు వేసి మళ్ళీ కలిపి లో ఫ్లేమ్ మీద కలపండి. ఇలా చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పల్లీలు దోరగా వేయించుకోవాలి. చాలా అంటే ఆ పొట్టుతో ఉన్నవన్నీ కొద్దిగా మనకు అవి నల్లగా మారినట్టు, కొద్దిగా మాడినట్టు కనిపిస్తాయి. అప్పుడు పైన పొట్టు అనేది బాగా మనకు వేయించినట్లు, వేగినట్లు. అప్పటి వరకు కొద్దిగా లైట్ ఫ్లేమ్ మీద దాన్ని కలుపుతూ వేయిస్తూ ఉండాలి. ఇలా వేగిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకొని దాన్ని మెత్తగా మనము రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నట్లుగా మనకు కనపడాలి. అప్పుడు మాత్రమే చాలా టేస్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని పోపు కోసం కొద్దిగా నూనె వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకొని దాన్ని కొద్దిగా ఆయిల్లో ఫ్రై లాగా చేసుకోవాలి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో కొద్దిగా కరివేపాకు వేసి దూరగా కొద్దిగా అలా వేయించండి. మరీ కరివేపాకు మాడిపోనివ్వకండి. సో కరివేపాకు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ చిటపటలాడుతుంది. కొద్దిగా స్లోగా దాన్ని కలపాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని ఇప్పుడు చిన్నగా దోరగా వేగుతున్న దాంట్లో ఆ మిశ్రమంలో కలిపి బాగా కలపండి. సో అలా కలిపిన తర్వాత ఇది కొద్దిగా మిశ్రమం అనేది చాలా గట్టిగా ఉంటుంది. మీకు ఎంత అవసరం ఉంటుందో అంతవరకు దాన్ని లూజ్గా చేసుకొని లో ఫ్లేమ్ మీద దాన్ని కొద్దిగా కలపండి. సో కలిపిన తర్వాత దీన్ని ఎక్కువగా మసలు పెట్టకూడదు. మసలు పెడితే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది అయితే పోతుంది. సో ఇప్పుడు మనకు పల్లీల చట్నీ అయితే తయారైపోయింది. ఇది ఇడ్లీలకు కానీ దోశలకు కానీ నెంబర్ 1గా ఉంటుంది. దాన్ని చిన్న గిన్నెలో వేసుకొని సో దాన్ని అయితే దానిపైన కొద్దిగా కరివేపాకు, వేయించిన కరివేపాకు వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అందరూ లొట్టలు వేసుకుంటూ దీన్ని అయితే తింటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం మన లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.